ఏమండి, మహానాడులో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి యొక్క స్పీచు చాలా అట్రాక్ట్ఫుల్గా ఉందండి. వయసులో చిన్నవాడైనా కానీ చాలా గొప్పగా మాట్లాడాడు, గొప్పని పదాలు ఉపయోగించాడు అతను. వాల్యుబుల్ పాయింట్స్ మాట్లాడి ఎంతసేపు కూడా బోరు కొట్టలేదు. అక్కడికి వచ్చినటువంటి అశేష విశేష కార్యకర్తల్లో ఒక ఉత్సాహం నింపింది. ఆ తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం, నారా లోకేష్ గారి యొక్క కష్టపడే తత్వం, నీతి నిజాయితీ ఇవన్నీ కూడా చాలా సింపుల్గా తేల్చేశాడు. చాలా ఆవేశభరి భరితంగా, ఉద్వేగభరితంగా, ఎమోషనల్తో అతను మాట్లాడాడు. అందుకే ఆయన ఏమన్నాడంటే అండి, గత జగన్ ప్రభుత్వ హయాంలో ఎన్నో దాడులు, అహింస, దౌర్జన్యాలు, దోపిళ్ళు, అవినీతి ఇవన్నీ రాజ్యం వెళ్తున్న సమయంలో ఏదైనా ఒక యువకుడు బయటకు వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ తప్పు చేస్తుందని చెప్పితే అతన్ని కఠినంగా శిక్షించే పరిస్థితులు రాష్ట్రమంతా కూడా అలుముకున్నటువంటి నేపథ్యం, ఒక భయభ్రాంతులు కలిగినటువంటి సమయంలో మరి ఈ యువతకి అండగా ఈ రాష్ట్రాన్ని నేనున్నాను కాపాడటానికి అని చెప్పేసి మరి యువగళం పేరుతో ముందుకొచ్చాడు నారా లోకేష్ అని చెప్పేసి ఆయన అంటూ ఉంటే, కార్యకర్తలే కాదు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియా ద్వారా మహానాడు కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు సైతం రోమాలు నెక్కు పొడిచాయి. ఆ విధంగా అతను మాట్లాడాడు. అసలు యువగళానికి నాంది పలికింది అక్కడే. ఏంటి దౌర్జన్యం, ఏంటి రాష్ట్రం ఎటిపోతుంది, తప్పును అడగరా, ఇది తప్పు అని అడిగితే అతను శిక్షిస్తారా అని చెప్పేసి బాధలు నేను పడతాను, అవమానాలు నేను పడతాను, కేసులు నేను పెట్టించుకుంటాను, దెబ్బలు నేను పడతాను, నేను ముందు నడుస్తాను, నా వెనక మీరు ఉండండి అని చెప్పేసి లోకేష్ గారు ధైర్యంగా ఆ రోజులో యువగళం ప్రారంభించారు. కాబట్టి ఈ రాష్ట్రం ఆ నరరూప రాక్షసుడి చేతి నుంచి రక్షింపబడింది అని చెప్పి చెప్పుకొచ్చాడు. అది అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టు చేసినప్పుడు డెబ్బై దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కావచ్చు, లేకపోతే ఆ డెబ్బై దేశాల్లో స్థిరపడినటువంటి సాఫ్ట్వేర్లు కావచ్చు, ఇతర రంగాల వారు కావచ్చు, అయ్యో ఇది తప్పు, ఒక మహానాయకుడిని మీరు తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేస్తారని చెప్పేసి వాళ్ళు నిరసన తెలిపినప్పుడు నాకు అర్థమైంది, చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి, ఈ భారతదేశానికి మాత్రమే కాదు, ఈ యావత్ ప్రపంచానికి నాయకుడు, ప్రపంచం మెచ్చుకోదగ్గ నాయకుడు అని చెప్పేసి నాకు ఆ రోజు అర్థమైందని చెప్పేసి అన్నాడు.
అంతేకాదు, ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం యువకులు పాలించాలి. ఇప్పుడు దాకా మనం నలభై మూడు సంవత్సరాల చరిత్రను చెప్పుకుంటున్నాం. ఇక్కడితో ఇది ఆగకూడదు. ఇంకొక నలభై సంవత్సరాలు ఈ చరిత్ర మనం తిరగరాయాలి అంటే యువతరాన్ని రాజకీయాలకు తీసుకురావాలి, విద్యావంతులను తీసుకురావాలని చెప్పేసి నాలాంటి వాడిని సెంట్రల్ మినిస్టర్ చేయటం ఒక్కటే కాదు, నాతోటి వయసున్నటువంటి డెబ్బై మంది యువ యువ కెరటాలని రాజకీయాలకు తీసుకొచ్చి వాళ్ళకి సీట్లు ఇచ్చి గెలిపించి ఈరోజు చట్టసభల్లో వాళ్ళు పంపిస్తున్నారంటే ఈ రాష్ట్ర రాజకీయాలు ఎంత సమూలంగా మార్చారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నేను హైదరాబాద్లో రెండు వేల పదమూడులో మహానాడులో చిన్న వయసులో చిన్నగా స్పీచ్ ఇచ్చాను ఆ రోజుల్లో. ఇప్పుడు నేను సెంట్రల్ మినిస్టర్గా వేదిక మీద ఉండి మాట్లాడుతున్నానంటే ఇదంతా చంద్రబాబు నాయుడు గారి ఘనతే. కాబట్టి ఈ రాష్ట్రం ఈరోజు ఒక మంచికి శ్రీకారం చుట్టాం, మంచి పనులకు శ్రీకారం చుట్టాం. మనకి జనసేన కూడా తోడైంది, ఇంకో మంచి నాయకుడు మన నాయకుడికి తోడయ్యాడు అని చెప్పుకుంటూ ఫైనల్గా ఇంకో మాట చెప్పాడండి అతను నారా లోకేష్ గారి గురించి. మంగళగిరిలో నారా లోకేష్ గారు ఓటమి పాలైనప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తా అన్నప్పుడు చాలామంది రాజకీయ విశ్లేషకులు కావచ్చు, రాజకీయ నిపుణులు కూడా మీరు ఓడిపోయిన చోట మళ్ళీ పోటీ చేయకండి, మళ్ళీ ఓటమి వస్తే మీరు చాలా ఇబ్బందులు పడతారని చెప్పేసి అంటే అతను ఒప్పుకోలేదు. ఎక్కడైతే ఓడిపోయానో అక్కడ వడ్డీతో సహా ఓట్లు వేయించుకుంటానని చెప్పేసి మంగళగిరిలోనే పోటీ చేసి తొంభై ఒక్క వెయ్యి ఓట్ల మెజార్టీ పైచిలుకు సాధించినటువంటి ఘనత నారా లోకేష్ గారికి దక్కుతుంది. అటువంటి లోకేష్ గారి సారథ్యంలో నేను పనిచేయటం నాకెంతో గర్వంగా ఉందని చెప్పేసి అతను అశేష విశేష ప్రజానీకం ముందు మాట్లాడుతూ ఉంటే నిజంగా ఆ స్పీచ్ చాలా హత్తుకుందండి. ఈరోజు సోషల్ మీడియాలో అదే పెద్దగా వైరల్ అవుతుంది. Thank you.